చూడకుండా మమ్మల్ని చూడకుండా అసలు నాలుగు రోజులు గొడవ నాలుగు రోజుల దాకా మా అమ్మ మా నాన్న ఆడుందో మాకే తెలియదు సార్. ఏ ఊర్లో తలదాచుకుందో కూడా.
అయితే నాకు అర్థమైంది, మీ బాధ అర్థమైంది. కానీ ఇప్పుడు
సార్ మా నాన్నని గొడ్డలతో నరికారు సార్, గొడ్డలతో నాలుగు గోతులు నరికారు సార్. మేము ముగ్గురు అన్నదమ్ముని. అదే మా నాన్నకి ఏదన్నా జరుగుంటే మేము మా ఫ్యామిలీ ఏమైపోయింది అసలు, మమ్మల్ని ఎవరు పట్టించుకున్నారు, దిక్కెవరు? ఇదిగో సార్ మా ఫాదరు.
పైకి రా, పైకి రా, పైకి వెళ్ళు, ఆ పక్క ఆ పక్క రా. చెప్పు, ఎటు జరిగింది చెప్పు. నీ మీద దాడి దాడి ఎటు జరిగింది చెప్పు.
సార్ మా తుమ్మల చెరువు సారు, మేము బొమ్మలు వేసిన కానించి మా మీద కచ్చబట్టి మమ్మల్ని ఆగం ఆగం చేస్తారు సారు. మా ఈ పార్టీలు అవతలకి వెళ్ళిపోయినాయి, గొల్లాలు పది ఇల్లు పోయినాయి, సాయిబులు పోయినాయి, రెండు మూడు ఇల్లు పోయినాయి సారు.
అదేమ్మా అటు చూడు, అటు అటు చూడు, చెప్పండి చెప్పండి, విషయం చెప్పండి.
మమ్మల్ని మటుకు పిచ్చి కొట్టుడు కొట్టారు, పిచ్చి కొట్టుడు కొట్టారు. మేము ఊరుకోసం అయిపోయాము. మేము ఏడుండా కానీ కర్రలు బలం బొల్లేసుకొని మమ్మల్ని మనం బతకనీయట్లేదు సారు. ఇది నాలుగోసారి మమ్మల్ని అలవాటు చేయటం. మేము నడుకోళ్ళు ఉంటే
ఆ ఊర్లో లీడర్ ఎవరు? మీ మీద దాడి చేసే వాళ్ళు వాళ్ళు ఎవరు?
వాళ్ళు రెడ్లు సారు.
పేరు చెప్పండి, ఎవరు మెయిన్ లీడర్?
పేరు
సార్ నేను చెప్తా సార్, నేను కరేపాకు సీను, మూడాల నరసింహారెడ్డి, గుణంరెడ్డి శివారెడ్డి,
ఇవన్నీ రికార్డ్ చేసుకోవాలి.
అల్లు పిచ్చిరెడ్డి,
మన వాళ్ళు ఇక్కడ
ఒక నిమిషం ఒక నిమిషం,
అటు వెంకటేశ్వర ఉంటాడు.
రొట్టెల శ్రీనివాసరెడ్డి, కత్తెరపు శ్రీనివాసరెడ్డి, మైకుల రామకృష్ణ, గోల రంగ,
ఓకే.
అత్తరు
ఇప్పుడు ఇక్కడ తుమ్మల చెరువుకు సంబంధించి ఇద్దరు మాట్లాడారు. మీ పేరేంటి? అంటే ఏడు కొండలు మాట్లాడారు, వాళ్ళ అబ్బాయి వచ్చి సురేష్ మాట్లాడారు, ఇద్దరు మాట్లాడారు.
సురేష్.
వాళ్ళ విషయాలన్నీ చెప్పారు. వీళ్ళు కాకుండా ఆ గ్రామం నుంచి ఇంకెవరిని ఏమన్నా చెప్పాలని చెప్పండి, వాళ్ళు చెప్పిన విషయం కాకుండా. రమ్మా రామ్మా తమ్ముడు, పైకి ఎక్కు. ఈ పక్క క్లియర్ చేయండి, ఆ పక్కన మనుషులు రావడానికి.
నమస్తే సార్.
కూర్చో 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 అటు కూర్చో, మళ్ళా కాదు పని అయిపోయినా పోదు, అట్లా కూర్చో, పని అయినా కదా, మీ ఊరైనా కదా. చెప్పమా.
అది గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ళ మండలం తుమ్మలచెరువు గ్రామం సార్. సార్ ఇది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి టీడీపీకి ఓటేసిన వాళ్ళని, టీడీపీగా ఏదైనా పని చేసిన వాళ్ళని అసలు ఉండనివ్వట్లేదు సార్. వీళ్ళని ముదిరాజులోనే ఒక పదిహేను కుటుంబాలు, ఇరవై కుటుంబాలు వెళ్ళాయి సార్. మిగతా అక్కడ రెండు, అక్కడ మూడు వెళ్ళాయి సార్. ముస్లిమ్స్ని, యాదవ్ని కొంతమందిని ఒక పది మందిని కొట్టి పంపించారు సార్. చేతులు ఎరగొట్టారు, కాళ్ళు ఎరగొట్టారు. మరి ఇది ప్రభా ప్రజాస్వామ్యమో డెమోక్రసీ ఏం అర్థం కావట్లేదు సార్ నాకు.
అదే
మరి ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో కొన్ని మీడియాలు కూడా ఈ పేపర్లు చూపించట్లేదు సార్. కొన్ని కొన్ని మీడియాలే చూపిస్తున్నాయి ఇలా ఇలాంటి దుర్మార్గాలు. అన్ని టీవీలు ఇలా ఇలాంటి దుర్మార్గాలు చూపించి ఆగాల ఆపేలా చేయాలని చెప్పి చూస్తాం మనం చేస్తున్నాం సార్. గవర్నర్ గారు కూడా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాను సార్.
అదే ఇప్పుడు మీరు ఈ కుటుంబాలన్నీ మీరేమన్నా ఎక్కడన్నా వేరే ఎక్కడ కౌలు ఏమైనా తీసుకున్నారు భూములు ఏమన్నా లేకుంటే లేదా?
లేదు సార్, మా వేయొద్దని సాటింపు చేశారు. అసలు మేము
ఎక్కడ బయట మీ మీరు బయట
మా పొలం తుమ్మల చెరువు గ్రామంలో ఉంది కదా సార్, ఆ పొలం ఎవరు కౌలుకి వేయొద్దని ఊళ్ళో దండోరా వేయించారు. మేము బయట తీసుకొని ఎక్కడన్నా ఒకసాట ఉంటలేదు సార్, అక్కడ నాలుగు రోజులు అక్కడ నాలుగు రోజులు ఉంటున్నాం. పలానా ఊర్లో ఉన్నారని తెలిసి అక్కడికి వస్తున్నారు సార్.
ఇప్పుడు మీరు మీ ఊరికి పోయే వరకు నేనే తీసుకెళ్తా. పోలీసులు కూడా గట్టిగా ఏం చేయాలో నేను ముందు అల్టిమేట్ ఇచ్చిన తర్వాతనే మిమ్మల్ని గ్రామాన్ని తీసుకుపోతాం. పోలీసులు కూడా ముందు చెప్పి అవతల కౌన్సిలింగ్ చేసి మీకు ప్రాణ నష్టం కానీ లేకపోతే నష్టం కానీ
సార్ మాకు ఏ ప్రాణ నష్టం జరిగినా ఏ నష్టం జరిగినా మా ఊరు రెడ్ల వర్గానికి చెందిన వారి నుంచే జరిగింది కానీ మాకు ఏ ఇతర వర్గానికి చెందిన వారి నుంచి జరగదు సార్.
అందుకమ్మా అదే నేనేమంటానంటే మీకు రెండు ఇప్పుడు క్లియర్ గా మీరందరూ ఇక్కడికి వచ్చారు. ఎందుకు రమ్మన్నారంటే మీ అందరికి ఒక ఐడియా ఉండాలి. ఇప్పటికి రేపు ఇరవై మూడో తారీఖుకి ఎన్నికలై రిజల్ట్స్ వచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఈరోజు మనం మూడో తారీఖు వచ్చాం, ఇంకొక ఇరవై రోజులు నాలుగు నెలలు అవుతుంది. ముఖ్యమంత్రి నంగి నంగిగా మాట్లాడాడు. ఆయన చెప్పింది, మేము చట్టాన్ని గౌరవిస్తాం, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం, ఎవరి ఆస్తులకు కానీ ప్రాణాలకు కానీ ఇబ్బంది లేకుండా చేస్తాం, మేము ప్రజాస్వామ్యహితంగా ఉంటామని మాట్లాడాడు. ఈరోజు మూడు మూడు నెలల పది రోజులు అయిపోయింది. ఇంకొక ఇరవై రోజులు అయితే నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలుగా మీరందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇంకా చాలా మంది రావాలి, రాలేదు. కొంతమంది చెల్లా చెదురు అయిపోయారు, ఒక ఊరికి పోతున్నారు, ఒక వారం రోజులు బంధువుల ఇంట్లో ఉంటున్నారు. బంధువులు కూడా భయపడి మాకెందుకు వచ్చింది మిమ్మల్ని పెట్టుకుంటే మాకు కూడా ఒత్తిడి ఉంటుందని మిమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు. ఒకవేళ మీరు తినడానికి కూడా తిండి లేకుండా, ఏదైనా కష్టపడదామంటే పనులు లేకుండా, కౌలు తీసుకొని భూమి చేద్దామంటే కౌలుకి ఇచ్చేవాడు కూడా లేకుండా, మీ భూములన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, మీరు ఎక్కడైతే ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఇది ప్రజాస్వామ్యం కాదు.
మనిషి నివసించే హక్కు ఉంది, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది, నచ్చిన పార్టీకి ఓటేసుకునే హక్కు ఉంది. అంతేగాని మీరు తెలుగుదేశానికి ఓటేశారు కాబట్టి ఈ ఊర్లో మీరు ఉండడానికి లేదు, ఆస్తులు వదులుకొని వెళ్ళిపోండి, లేకపోతే మిమ్మల్ని బతకనివ్వంటే చాలా దుర్మార్గం, నీచం, దరిద్రం. అది మంచి పద్ధతి కాదు. నేను అందుకే ఒకే మాట, తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటాను. మీ ప్రాణాలకు కానీ మీ ఆస్తికి కానీ నష్టం జరిగితే డైరెక్ట్ గా మీ ఊర్లో నుండి రెడ్లే కాదు, డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి ముఖ్యమంత్రిగా ప్రజాస్వామ్యంలో. ఈ ఛాలెంజ్ కూడా చేస్తున్నా. మీకు చేత కాకపోతే చెప్పు, అరాచకాన్ని సృష్టించద్దు. ఏదో ఇష్టానుసారంగా దాడులు చేస్తే భయపడిపోతారని కాదు. నేను అందుకనే ఒక నిర్ణయం చేసింది, ఇక్కడే ఒక క్యాంప్ పెట్టి వారం రోజుల పది రోజుల మిమ్మల్ని ఇక్కడనే పెట్టుకొని పోలీసులు కూడా చెప్తున్నా, మీకు ఒక ఇంత మునుపంతా మాటలన్నీ మాట్లాడారు, ఎక్కడ ఏం లేదు, ఎవరు వచ్చినా మేము తీసుకెళ్తాం, ఆ ఊర్లో పెడతామని మాట్లాడుతున్నారు. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీ ముందర పెడుతున్నా, ప్రజలకు పెడుతున్నా. అవసరమైతే పుస్తకాలు వేసి రాష్ట్రం అంతా పంచుతాం. రాష్ట్రాన్ని మరో పులివెందుల పంచాయతీ మాదిరిగా తయారు చేయడానికి వీలు లేదు, అది మీకు సాధ్యం కాదు. అది చేస్తే మాత్రం పల్నాడుని కాపాడుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నాం. ఎంతైనా పర్వాలేదు, వారం కాదు, పది రోజులు కాదు, పది రోజులు ఉంటాం. మీ ఊరికి పోయిన తర్వాత కూడా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అది కూడా చెప్తున్నా. ఎందుకంటే మీరు అనాథలు కాదు. మీరు ఒక పార్టీ కోసం త్యాగం చేస్తే, మీరు ఒక పార్టీ కోసం పనిచేస్తే మీ మీద దాడులు చేసి అనాగరికంగా, దుర్మార్గంగా, దారుణంగా మిమ్మల్ని వేధిస్తున్నారు. తమ్ముడు చెప్పింది మీరందరూ మాట్లాడితే ఏడుకొండలు మాట్లాడినప్పుడు చూశారు, గొడ్డలతో నరికారు. ఇది తమాషాగా ఉంది, ఏమనుకుంటున్నారు మీరు? మీ ప్రాణాలంతా మీకు పోలీసులు అడ్డం ఉన్నారని పోలీసులు అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా చేస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ ఇరవై రెండేళ్లు ఉన్నాం అధికారంలో. మేము ఉన్నప్పుడు ఆ మాట చేస్తుంటే మీరు ఉండేవాళ్ళ అని అడుగుతున్నా నేను. అది మీకు సాధ్యమని అడుగుతున్నా. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడాం, శాంతిని పరిరక్షించాం. అంటే ఇది చేతగానితనం కాదు, మంచిగా ప్రవర్తించాం. మీరు కూడా మంచిగా ఉండి మీ వాళ్ళని హద్దులో పెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. హద్దులో పెట్టుకోకపోతే ప్రజలు తిరుగుబాటు చేసి మీరు పారిపోవడం కూడా ఖాయం. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది ఈ పని చేసి దరిద్రంగా చేశారంటే. అది హెచ్చరించడానికే ఈ మీటింగ్ పెట్టాను.
ఎన్నో పోరాటాలు చేశాం, ఇది ఇంకొక పోరాటం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, పల్నాడు కాపాడుదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి దాడుల్ని పూర్తిగా అరికట్టడానికి ముందుకు పోదాం. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఆ కుటుంబాలందరినీ ఊర్లో ఉండేవాళ్ళు ఊర్లో ఉండేయండి, వాళ్ళకి రావాల్సిన పనులు కొడితే మీరు నాకు చెప్పండి, ఏం చేయాలో చేద్దాం. మిమ్మల్ని తీసుకుపోయి బేషరతగా అవసరం వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు కూడా గట్టిగా చెప్పి ఎలాంటి దాడులు లేకుండా గొడవలు లేకుండా చేసే బాధ్యత పోలీసులు తీసుకోవాలి. ఇప్పుడు రెండు సార్లు మనం ఒక పని చేశాం.
పది సార్లు సార్ మాకు పోలీసు వాళ్ళు కనుక మాకు కొంత సాయం చేస్తే మేము ఈ కొనుక్కున్నా కొంత మేము సాయపడ్డవాడు.
నేను అందుకే చెప్తున్నా, పోలీసులు మనం ఏమంటున్నానంటే ఇక్కడ రెండు సార్లు వెళ్ళాం మనం. ఒకసారి పల్నాడుకి వెళ్ళాం, సత్తెనపల్లికి వెళ్ళారు, మన నాయకులందరూ వచ్చారు. సత్తెనపల్లికి వెళ్ళి ఆ రోజు చాలా స్పష్టంగా సత్తెనపల్లిలో మన వాళ్ళందరూ కూడా డిఎస్పీని కలిసి ఎన్ని ఎన్ని గురజాలకు వెళ్ళి ఎన్ని రోజులు మీకు టైం కావాలి అని అడిగారు. ఆ రోజు మీరు చెప్పింది వారం రోజులు టైం ఇవ్వండి, మేము సార్ట్అవుట్ చేస్తామని చెప్పారు. మేము కౌన్సిలింగ్ చేస్తాం, అవతల కూడా నచ్చ చెప్తాం, గట్టిగా కూడా వార్నింగ్ ఇస్తాం, ఇచ్చి అందరినీ తీసుకుని ఊర్లో పెడతామని చెప్పారు. ఆ తర్వాత వీళ్ళు ఏమి చేయకపోతే మొన్న ఎస్పీ దగ్గరికి వెళ్ళారు, నాయకులు వెళ్ళారు, చాలా గట్టిగా చెప్పారు. ఆవిడ కూడా చెప్పింది, మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి, నేను కౌన్సిలింగ్ చేస్తాను, వాళ్ళకు కూడా చెప్తాను, అందరిని ఊర్లో పంపిస్తామని చెప్పారు. ఇంతవరకు ఏమీ చేయలే. ఈడ మనం మాట్లాడుతున్న డీజీపీకి తెలియదా? ఎక్కడ అమెరికాలో ఉన్నాడు డీజీపీ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు. ఆ విషయం డీజీపీ గుర్తుపెట్టుకోవాలా. ఐజీ ఎక్కడున్నాడు? ఆకాశం నుంచి ఊడిపడ్డాడా? ఇక్కడే ఉన్నాడు. ఎస్పీ ఎక్కడున్నాడు? కాపాడరా మీరు? మీకు బాధ్యత లేదా? ఒక మాజీ ముఖ్యమంత్రిగా అడుగుతున్నా, ఒక రాష్ట్ర పార్టీ పార్టీ అధ్యక్షుడు అడుగుతున్నా, ఒక ప్రతిపక్ష నేతగా అడుగుతున్నా, ఇది మీ బాధ్యత. బాధ్యత నుంచి మీరు పారిపోలేరు, అది గుర్తుపెట్టుకోమని పోలీసులు హెచ్చరిస్తున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అవసరమైతే మిమ్మల్ని తీసుకొని నేనే వస్తా, ఊరికి వస్తా, ఒక వారం పది రోజులు అక్కడే ఉంటా, ఎవరు మీ జోలికి వస్తారు నేను చూస్తా. అప్పుడు కూడా మీరు దాడి చేస్తే ముందు నా మీద దాడి చేయండి, మీకు ధైర్యం ఉంటే నా మీద దాడి చేయండి, అప్పుడు ఏడు మీరు కూడా దాడి చేయండి, చూద్దాం మీ కథ ఏంటో చూస్తాను. అప్పుడు ఏం చేస్తారు మీరు చూస్తాను. నేను సవాల్ కూడా విసురుతున్నా వీళ్ళకి, తమాషా అనుకోవద్దండి. మీకు బలం ఉండే ఊర్లో మీరు కొడితే మాకు బలం ఉండే ఊర్లో మేము కొట్టాలా? అంటే మీ పోలీసులు మమ్మల్ని అణిచేస్తారా? ఏ పోలీసుల రాజ్యం ఇది?
ఏమనుకోండి, ఇప్పుడు చూస్తే వంద రోజులు అయింది, నాలుగు వందల తొంభై తొమ్మిది అరాచకాలు జరిగాయి. ఇందులో ఏడు మందిని మన వాళ్ళు హత్య చేశారు, నూట తొంభై దాడులు చేశారు, నూట ముప్పై నాలుగు వేధింపులు చేశారు, డెబ్బై నాలుగు నలభై ఏడు తప్పుడు కేసులు పెట్టారు, ఆస్తుల విధ్వంసం అరవై రెండు చేశారు, ఇరవై నాలుగు భౌతిక దాడులు చేశారు, పద్నాలుగు మన ఆస్తులు భూ కబ్జా చేశారు, సోషల్ మీడియా కేసులు ఇరవై కేసులు పెట్టారు. నేను ఆ రోజు మీరు చూశాను, అనంతపురంకి వెళ్ళాను. ధర్మవరంలో మన చేనేత వర్గ నేత చంద్రశేఖర్ని అతి దారుణంగా చంపేశారు. నేను పోయి పరామర్శించి ఆ కుటుంబానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసి ఆదుకున్నాం. అదైన తర్వాత మీరు చూస్తే వీరాపురం సర్పంచ్ భాస్కర్ రెడ్డి, తాడిపత్రి నియోజకవర్గం, అతను కూడా కిరాతకంగా చంపి తప్పుడు కేసులు మళ్ళా కుటుంబం మీదనే పెట్టి వీళ్ళు అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళని పరామర్శించి ఒక ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి కూడా ఇచ్చాను. రాజప్ప ధర్మవరం నియోజకవర్గం.